ఎలాగనగా
అక్కడ కాదమ్మా, ఇంకా అక్కడ వద్దు, ఇంకో చోటకు వద్దాం. మొదటి తిమోతికి రాసిన పత్రిక రెండవ అధ్యాయం మొదటి వచనం. మనము సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తం అన్నిటికంటే ముఖ్యముగా మనుషులందరి కొరకు, రాజుల కొరకు, అధికారుల కొరకు విజ్ఞాపనములను, ప్రార్థనలను, యాచనలను, కృతజ్ఞతాస్తుతులను చేయవలెనని ఆ హెచ్చరించుతున్నాను.
మాన్యతయు కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తం అన్నిటికంటే ముఖ్యముగా మనుషులందరి కొరకు, రాజుల కొరకు, అధికారులందరి విజ్ఞాపన, ప్రార్థనలను, యాచనలను, కృతజ్ఞత చేయవలెనని హెచ్చరించుతున్నాను.
హెచ్చరించుట. కొంతమందికి ఏదైనా హెచ్చరిస్తే చాలు అలుగుతారు. కొంతమంది ఏదైనా గద్దిస్తే చాలు అలుగుతారు. కొంతమందికి ఏదైనా ఇక్కడ చూస్తే అపోస్తలుడైన పౌలు తన ఆత్మీయ కుమారుడు తిమోతిని హెచ్చరిస్తూ ఉన్నారు. మనము సుఖముగాను నెమ్మదిగాను బ్రతుకు నిమిత్తము.
కలిగి
చదవనమాట మొదటి వచనం.
మనము సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి
మనం సంపూర్ణ భక్తి మాన్యత, ఆ ఏం కలిగేట? డబ్బు కలిగి కాదు, బలము కలిగి కాదు, తెలివి కలిగి కాదు, జ్ఞానం కలిగి కాదు. మనము ఏమన్నాడు ఇక్కడ? సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి అంటున్నాడు. సంపూర్ణ భక్తి సగం భక్తి కాదు. కొంతమందికి సగం భక్తి ఉంటుంది. సగం అది చేస్తారు, సగం ఇది చేస్తారు, సగం అటు ఉంటారు, సగం ఇటు ఉంటుంటారు. ఇది సగం భక్తి. ఫుల్ గాస్పల్ కాదు, హాఫ్ గాస్పల్. నేను కొన్ని చోట్లకి వెళ్ళినప్పుడు అంటూ ఉంటా, నల్ల ప్యాంట్ వేసి తెల్ల సొక్క వేస్తాడు. ఏమంటూ నల్ల ప్యాంట్ వేసి తెల్ల సొక్క వేస్తాడు. కానీ నేనంట ఏం బ్రదరు, హాఫ్ గాస్పలా ఫుల్ గాస్పల్ అనమాట. హాఫ్ గాస్పల్ అంటే నల్ల ప్యాంటు తెల్ల సొక్క, సగం అది సగం ఇది. ఫుల్ గాస్పల్ అంటే తెల్ల ప్యాంటు తెల్ల సొక్క, అది ఫుల్ గాస్పల్. ఈనాడు సగమది సగం చేస్తారు. ఏమన్నాడు? మనము సంపూర్ణ భక్తియు సంపూర్ణ భక్తి మాన్యతయు కలిగి.
మాన్యతయు
ఏం కలిగి ఉండాలి మనం?
నెమ్మదిగా
వెండి బంగారాలు కలిగి ఉందామా? ధనాలు కలిగి ఉందామా? ఎస్టేట్లు బిల్డింగ్లు కలిగి ఉంటే కాదు, మనకు ఉండవలసింది సంపూర్ణ భక్తి మాన్యత కలిగి సుఖముగా నెమ్మదిగా బ్రతుకు నిమిత్తము.
నెమ్మదిగా అన్నిటికంటే ముఖ్యంగా మనుషులందరి కొరకును, రాజుల కొరకును, అధికారులందరి కొరకును విజ్ఞాపనలను, ప్రార్థనలను, యాచనలను, కృతజ్ఞతాస్తుతులను చేయవలెనని హెచ్చరించుతున్నాను.
అన్నిటికంటే ముఖ్యముగా మనుషులందరి కొరకును, రాజుల కొరకును, అధికారులందరి కొరకును, ఒకటి విజ్ఞాపనలను, రెండవది ప్రార్థనలను, మూడవది యాచనలను, నాలుగవది కృతజ్ఞతాస్తుతులను చేయవలెనని హెచ్చరించుతున్నా. మనం ఏం చేయలేదమ్మా?
వారందరి కొరకు ప్రార్థన.
అన్ని పని చేయడానికి బాగానే మన మనసు వస్తుంది, విజ్ఞాపన చేయడానికి మనసు రాదు, ప్రార్థన చేయడానికి మనసు రాదు. మనం ఏం చేయాలట? అన్నిటికంటే ముఖ్యంగా మనం మనుషులందరి కొరకు విజ్ఞాపనలను, యాచనలను, ప్రార్థనలను, కృతజ్ఞతాస్తుతులను చేయవలెనని హెచ్చరించుతున్నాను. అవి చేస్తే ప్రమాదాన్ని తప్పిస్తాడు యేసయ్య. అవి చేస్తే అపాయాన్ని తొలగిస్తాడు యేసయ్య. అవి చేస్తే కీడు దూరం చేస్తాడు యేసయ్య. అవి చేస్తే సాతాను శక్తులను తొలగిస్తాడు. దేవునికి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా. ఈరోజు ఉదయం ఎక్కువ సమయం ప్రార్థన గడిపారు కనుక సడన్ గా ఏమండి, సడన్ గా వచ్చేసినటువంటి ఆ నిద్ర, ఆ మగత ఎవరిని పైకెత్తూ ఉంది, కళ్ళు నిద్ర పడుతూనే ఉంది. ఎదురు చూస్తే ఆర్టీసీ బస్సు, వెనక చూస్తే ట్రాక్టర్లు. మరి గంజేశ్వరంలో మట్టి తోలుతున్నారు ట్రాక్టర్లు, చెరువు మట్టిగా ట్రాక్టర్లు ట్రాక్టర్లు వస్తున్నాయి. సడన్గా ఏం చేయాలో తెలియలేదు. అటు చూస్తే భయపడినట్టు చేశాడు. ఏమండి దేవుని ప్రజలారా, ఆ టైము ప్రమాద ప్రమాదం జరిగే సమయం, అపాయం జరిగే సమయం, ఏమండి సావు బ్రతుకులో ఉన్న సమయాన్ని ఆ ప్రార్థన చేసింది, తప్పించింది. ఆ ప్రార్థన తప్పించింది, సురక్షితంగా నిలబెట్టింది. ఈరోజు మీ మధ్య వాక్యం చెప్పడానికి నిలబెట్టింది ప్రార్థన. దేవుని స్తోత్రం. కాబట్టి మనం ఏం చేయాలి? విజ్ఞాపనలను, ప్రార్థనలను, యాచనలను, కృతజ్ఞతాస్తుతులను చేయవలనని హెచ్చరించుతున్నాను. మనం ఏం చేస్తే సురక్షితంగా ఉంటామో తెలుసుకోండి. ఎందుకు? రెండవ తిమోతికి రాసిన పత్రికలో కూడా అధ్యాయం తెలుసుకున్నాం. అంత్య దినములలో అపాయకరమైన కాలములు వచ్చునని తెలుసుకో. మీలో మీ భర్తలకు తెలియలేదు. ఎప్పుడు తెలుస్తుంది? వచ్చేసాక, హాస్పిటల్ పడ్డాక, అమ్మాయి మీ అయ్యగారు పిలిపించి ఏదో పీడకలు వస్తున్నాయి, పోయేటట్టుగా ఉంది, ప్రార్థన చేయాలి పిలిపించి అప్పుడంట. అప్పుడా ఏమండి ఇప్పుడు తెలుసుకుని ప్రార్థనకు రాయ్యా బాబు అంటే కుదరదు, అసలు తగ్గేదే లేదు అంటాడు ఒక్కొక్కడు. ఏమంటే నేను అటు నుంచి వస్తున్నా, అప్పారావు గారు చూశాడు ఇలా ఫోన్ పెట్టుకుని మాట్లాడుతూ.
ఇలా తిప్పేసుకున్నాడు మామ, ఇలా చూస్తున్నాడు. అయ్యాడు అంటాడు అనుకున్నా నేను, ఏం బాగున్నా అందాం అనుకున్నా. ఉదయం ఫోన్ ఎత్తుతాడు, తెల్లారి ఐదు గంటలకు ఫోన్ ఎత్తుతాడు. ప్రార్థన చేసుకున్నా ఏంటి అంటాడు. అంతే. ఇలా తిప్పేసుకున్నాడు మాకు. ఏమంటే ప్రార్థన నమ్మంటారేమో వినయేమో. ఏమండి, నిన్ను కాపాడేది ప్రార్థన, నిన్ను రక్షించేది ప్రార్థన, నిన్ను బ్రతికించేది ప్రార్థన, నిన్ను తప్పించేది ప్రార్థన. మరి ఆ ప్రార్థన చేయడానికి ఏమైంది? ఆ ప్రార్థనకు రావడానికి ఏమైంది? అరుగుల మీద కూర్చుంటే కాబట్టి ఆమె అందులో కలిసి నేను చెప్తాను, ప్రార్థనకు వస్తే నీకు ఆశీర్వాదం వస్తుందని చెప్తా. నువ్వు చెప్తావా? అరుగు మీద కూర్చుంటే ఆశీర్వాదం వస్తుందని చెప్తావా? చెప్పను. సమస్యలు వస్తే వాళ్ళకి ఓ నలుగురు ఐదు కూర్చుంటారు, మాట్లాడుకుంటుంటారు, ఒకరు ఒకరు పడక ఒకరికొకరు గిలిగలి పెట్టి కొట్టుకుంటారు. ప్రార్థన ఉంటుందా? ప్రార్థనలో సమాధానం ఉంటుంది, ప్రార్థనలో ఐక్యత ఉంటుంది, ప్రార్థనలో ప్రేమ ఉంటుంది, ప్రార్థనలో స్థిరమైన మనసు ఉంటుంది, ప్రార్థనలో దేవుని సన్నిధి ఉంటుంది. ప్రార్థన అంటే దేవునితో సహవాసం, ప్రార్థన అంటే దేవునితో మాట్లాడడం. మరి ప్రార్థనలో ఉన్నటువంటి ఆశీర్వాదాన్ని చాలా మంది పోగొట్టుకుంటున్నారు. ఏదో ఒక విధంగా వారు మారాలి, ఏదో ఒక విధంగా వారు ప్రభు సన్నిధికి రావాలి, నడిపించబడాలి. చాలా మంది అంటారు, అయ్యగారు మీ మాటలన్నీ మా హృదయాల్లో ఉన్నాయి, మీ మాటలన్నీ మేము వింటున్నాం, చక్కగా వాక్యం చెప్తున్నారు వింటున్నాం, వివరంగా వాక్యం చెప్తున్నారు వింటున్నాం, స్పష్టంగా వాక్యం చెప్తున్నారు వింటున్నాం. నేను నేను అనుకుంటున్నా మనసులో, సరే అనుకుని ఇంటే ఏం ఉపయోగం అయ్యా, మీరు మందిరానికి వస్తే కదా మీకు ఆశీర్వాదం అనుకుంటున్నాను. ఒక్కొక్కటి మాత్రం చెబుతూ ఉంటుంటాను, టైం ఉందయ్యా, టైం అంట. ఏ టైము కాబట్టి టైం ఉందట. సమయం ఇంకా లేదు, యేసే వస్తాడని కారణం నీవే నీవేగా, నేనే సిద్ధపడి ఉండాలని.